Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం యామిని తిన్ననూరి గారు రాసిన అమ్మ కోరిక అనే కథ విందాం. రాధిక మనసంతా అల్లకల్లోలంగా ఉంది. మొన్న మొన్నటి వరకు ఎంతో ఆప్యాయంగా పలకరించే నాన్న ఎందుకు ఇలా ముభావంగా కఠినంగా మారిపోయారు? ఎంతో చనువుగా మాట్లాడుతూ నా రాధి బంగారు తల్లి అని మురిసిపోయే తండ్రి అకస్మాత్తుగా ఎందుకు ఇంతగా తనని ద్వేషిస్తున్నారో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది రాధికకి. తానేం తప్పు చేసిందో కూడా తెలియటం లేదు. గదిలో పడుకొని ఆలోచిస్తున్న రాధిక తండ్రిలో మార్పు ఎప్పుడొచ్చిందో ఆలోచించడం మొదలుపెట్టింది. అవును, సరిగ్గా రెండు నెలల క్రితం అమ్మ తనకి ఓణి వేసి, నువ్వు పెద్దదానివిప్పుడు, ముందులా బయటికి వెళ్ళి ఆడుకోవడానికి కుదరదు, ఇంటి పట్టు నుండు అని ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. ఒకరోజు ఇంట్లో వేడుక, అందరూ వస్తున్నారు. అమ్మ తనకి కొత్త పట్టు చీర కట్టించి చక్కగా అలంకరించి నాన్న కాళ్ళకి దండం పెట్టించింది. అందమైన అలంకరణలో మెరిసిపోతున్న తనను చూసి నాన్న కళ్ళు మెరిసిపోవడం తన దృష్టిని దాటిపోలేదు. కానీ ఒక్క నిమిషమే నాన్న ముభావంగా మారిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ముందులా తనతో ఆడట్లేదు, మాట్లాడట్లేదు. తాను చేసిన తప్పేంటో అర్థం అవ్వడం లేదు. పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలిసింది. తనకి ఇప్పుడే పెళ్ళేంటి? అంత అవసరంగా చేయడం ఎందుకు? మొన్ననేగా పదో తరగతి పాస్ అయింది. భారతి వచ్చి చెప్పింది ఇంటర్ అప్లికేషన్లు ఇస్తున్నారని. అడిగేందుకు భయం. నాన్న మరింత కటువుగా ఉన్నారు. అమ్మని అడిగింది. జవాబు చెప్పలేకపోయింది అమ్మ. రాధికకి అర్థమయ్యేలా చెప్పే భాష లేదు ఆమె దగ్గర. తప్పలేదు, తల వంచింది. హడావుడిగా సంబంధాలు చూసేస్తున్నారు. నాన్న చాలా అస్థిమితంగా ఉంటున్నారు. సంబంధం రాగానే ఆశతో, వాళ్ళు వచ్చినప్పుడు భయభక్తులతో, వాళ్ళు కుదరదని కబురు చెప్పిన రోజు అసహనంతో మండిపడుతూ ఎప్పుడూ చూడని విధంగా తండ్రిని చూస్తున్న రాధిక దిగులుతో తల్లడిల్లిపోతుంది. పేరయ్య ఒక సంబంధం తెచ్చాడు. రాధికను ఎవరూ అడగలేదు. అలంకరించి కూర్చోబెట్టారు. వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి నచ్చారు. రాధిక అబ్బాయిని చూసేందుకు ఆసక్తి చూపలేదు. తనని వదిలించుకునే ప్రయత్నం జరుగుతుంది అన్నది అర్థమైపోయింది. ఎవరితో చేసినా సరే అనుకుంది. పెళ్ళైపోయింది. రాధిక తండ్రి ముఖంలో ఎంతో ప్రశాంతత, నిశ్చింత. తల్లి ముఖంలో దిగులు. ముక్కు పచ్చలారని పిల్లకి పెళ్లి చేస్తున్నారు. ఆ పిల్ల అక్కడ కొత్తింట్లో పరిస్థితులు ఎలా తట్టుకుంటుందో అని. అప్పగింతల్లో తండ్రి దుఃఖాన్ని చూసి కసి పెరిగింది రాధికలో. అంతా నటన అనుకుంది. చేయని తప్పుకి శిక్షలా ఎందుకంత తొందరగా పెళ్లి చేసేశారో తెలియని పసి హృదయం గాయపడింది. మౌనంగా అత్తారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత మరింత గాయపడింది రాధిక హృదయం. ఆశబోతు అత్త, మూర్ఖుడైన మొగుడు ఇద్దరు కట్నానికి ఆశపడి ఒక్కతే కూతురు ఆడింది ఆట పాడింది పాట అనుకున్నారు.
ఇక్కడ కీ ఇస్తే అక్కడ కదలిక వస్తుందనుకున్నారు. రాధిక ససేమిరా పుట్టింట్లో ఏమీ అడగనంది. ఒంటి మీద బంగారం లాక్కున్నారు. వంకలు పెట్టి కొట్టారు. ఒక్కో దెబ్బ పడే కొద్దీ మరింత మొండికేసింది. పుట్టింట్లో అడుగు పెట్టనంటే పెట్టనంది. చూడ్డానికి వచ్చిన తల్లిదండ్రులతో మాట్లాడేందుకు కూడా ఆసక్తి చూపలేదు. అత్తగారి ఫిర్యాదుల వల్ల తల్లి ఊహించగలిగింది. కానీ రాధికతో ఏం చెప్పాలన్నా నిస్తేజంగా చూసే ఆ చూపు గుండెలో బాధని రగిలిస్తుంది. భార్య చెప్పిన సంగతులు విన్న రాధిక తండ్రి కొంత మొత్తం డబ్బుని రాధిక చేతికి ఇవ్వబోతే తీసుకోలేదు. అత్తగారు తీసుకుంది. అప్పుడు అర్థమైంది అతనికి వారి డబ్బు ఆశ. కూతురు ముభావంగా ఉన్న కారణం మాత్రం పూర్తిగా అర్థం కాలేదు. రాధిక నెల తప్పిందని కబురు పెట్టారు. ఎంతో సంతోషంగా సూడిదలు తీసుకెళ్లిన భార్యాభర్తలు అక్కడ పరిస్థితి చూసి తల్లడిల్లిపోయారు. వేవిళ్లతో చిక్కి సగమైపోయిన రాధికని అత్త మొగుడు కలిసి చావగొడుతున్నారు. తండ్రి మనసు తల్లడిల్లిపోయింది. పుట్టినప్పటి నుంచి ఒక్క దెబ్బ కూడా వేయకుండా పెంచిన బంగారు తల్లిని ఇలా చిత్రహింసలకు గురవుతుండగా చూసిన తండ్రి తట్టుకోలేక వారిని ఎదిరించాడు. ఇటువంటి మొగుడు నీకు అవసరం లేదు అని ఇంటికి తీసుకొచ్చేశాడు. రాధిక విచిత్రంగా చూసింది. ఇటువంటి మొగుడు కావాలని నేను అడగలేదుగా అన్నట్లు. పుట్టింట్లో కూడా మౌనంగా ఉంది. తన బాధ ఏంటో చెప్పేది కాదు. రాధిక వచ్చిందని తెలిసి వచ్చిన స్నేహితురాళ్లతో కూడా సరిగ్గా మాట్లాడేది కాదు. వాళ్ళు రావడం మానేశారు. పుల్లలా ఉన్న రాధికకి కడుపు మాత్రం పెద్దదిగా కనిపిస్తూ విచిత్రంగా ఉండేది లివర్ పేషెంట్లా. డాక్టర్ దగ్గరికి కూడా యాంత్రికంగా వచ్చేది. తల్లి గుర్తుగా ఇస్తేనే మందులు వేసుకునేది. ఈ మధ్యకాలంలో రాధిక మొగుడు రాలేదు. రాధిక బాధపడలేదు. జీవోత్సవానికి బాధ కూడానా? తండ్రికి రాధికని పలకరించేందుకు కూడా భయంగా ఉండేది. చూస్తూ చూస్తూ మూర్ఖంగా ఒక వెధవకిచ్చి తన బంగారు తల్లి గొంతు కోసానన్న బాధ నిలవనిచ్చేది కాదు. ఆ రాత్రి రాధికకి నొప్పులు మొదలయ్యాయి. పంటి బిగువును నొప్పి భరిస్తూ తల్లిని పిలిచేందుకు వెళ్ళిన రాధిక తండ్రి రోదన విని స్తంభించిపోయింది. భార్య దగ్గర వాపోతున్నాడు. మన రాధి అచ్చం మా చెల్లిలా ఉంటుంది. మా చెల్లి మహా అందగత్తె. ఆ అందాన్ని చూసి మోజుపడిన ఒక మాయగాడు దాన్ని తీసుకువెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాడు. వాడు తర్వాత దాన్ని ఏం చేశాడో. ఇంటి పరువు పోయిందన్న బాధతో మా నాన్న గుండెపోటుతో పోయాడు. రాధికి ఓణీలు వేసిన రోజు నుంచి మా చెల్లెలు మరీ మరీ గుర్తొచ్చి ఏ పొరపాటు జరగకముందు పెళ్లి చేసేయాలని తొందరపడ్డాను, కానీ నా బిడ్డ జీవితం ఇలా అవుతుందని అనుకోలేదు అంటూ హృదయ విదారకంగా రోదిస్తున్నాడు. అప్పుడు అర్థమైంది రాధికకి. నాన్న అంటూ వెళ్ళి తండ్రి చేతుల్లో వాలిపోయింది. ఇందుకా నాన్న నాకు ఈ పెళ్లి చేసావు? అత్త చేసిన పనికి నాకు శిక్ష వేసావా నాన్న? తప్పు చెయ్యొద్దు అంటే వినేదాన్నే కదా నాన్న.
అకారణంగా నాకు వేసిన శిక్షకి నువ్వు బదులు శిక్ష అనుభవించాలి నాన్న, అనుభవిస్తావా అంటూ అడిగిన రాధికని చూస్తుంటే తప్పెవరు చేసినా తప్పేగా నాన్న అని అడిగే చిన్నారి రాధిక కనిపిస్తుంది. సంతోషంగా అనుభవిస్తాను తల్లి అంటూ దుఃఖంతో కదిలిపోయాడు. తల్లి ఏకధారగా ఏడుస్తుంది. దాపరికాలు లేకుండా మంచి చెడ్డ చెప్తూ విచక్షణ నేర్పిస్తూ పెంచాలి. నా పెట్టెలో ఉన్న డైరీ దానికి ఊహ తెలిసాక చదివించండి. నా బిడ్డనైనా చదివించండి, మాటివ్వండి నాన్న అంటూ చేతులు చాపింది. ఆ పుల్లల్లాంటి చేతుల్ని చేతిలోకి తీసుకొని పదమ్మ హాస్పిటల్కి వెళ్దాము అంటూ తీసుకుని వెళ్ళేసరికి రాధిక ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోయింది. ఆడపిల్లకి జన్మనిచ్చి. పదిహేను సంవత్సరాల తర్వాత స్కూల్లో మొదటి శ్రేణిలో పదవ తరగతి పాస్ అయిన ప్రతిభని కాలేజీలో చేర్చే ప్రయత్నాలు జరుగుతుంది. అమ్మా ప్రతిభ, పద తల్లి, కాలేజీలో అప్లికేషన్ తెచ్చుకుందాం. బాగా చదివి మీ అమ్మ కోరిక తీర్చాలి. ఖచ్చితంగా తాతయ్య, అమ్మకిష్టమైన చదువు నేను చదువుతాను. అమ్మ ఏమవ్వాలనుకుందో నేనయ్యి అమ్మ కోరిక తీరుస్తాను. అమ్మ డైరీ నాకు ఫ్యూచర్ గైడ్ కదా తాతయ్య. అమ్మమ్మ వెళ్ళి అప్లికేషన్ తెచ్చుకుంటాం, ఎదుర్రా అంటూ తాతయ్య చేయి పట్టుకొని అడుగు ముందుకేసింది ప్రతిభ. తన తల్లి కోరిక తీర్చే దిశగా తొలి అడుగు. ఇదండి యామిని తిన్ననూరి గారు రాసిన అమ్మ కోరిక కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.